కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలు అన్ని అమలు చేస్తామని, ముఖ్యంగా ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ రైతులకు ఇచ్చిన ఏకైక ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలోనే ఇందిరమ్మ ప్రభుత్వం మాత్రమేనని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలో జరిగిన కార్యక్రమంలో మంత్రి తుమ్మల హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ముందుగా రెండు లక్షల వరకే రుణమాఫీ ఇవ్వాలని అనుకున్నాం, కానీ రెండు లక్షల పైన ఉన్న వారికి కూడా ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నామని తుమ్మల స్పష్టం చేశారు. తెల్ల కార్డు లేని వారికి కూడా రుణమాఫీ చేస్తాం, రైతులు మొదటి పంట కాలంలోనే రుణమాఫీ చేస్తామని తెలిపారు. భారతదేశంలో అత్యధికంగా తెలంగాణ రాష్ట్రంలో కోటి యాభై లక్షల మెట్రిక్ టన్నులు వరి పండించబోతున్నామని ఆయన తెలిపారు. తెల్ల రేషన్ కార్డు దారులకు సంక్రాంతి నుంచి సన్నబియ్యం ఇవ్వబోతున్నామని తుమ్మల తెలిపారు.
ఎకరాలు ఉన్న రైతుల ఖాతాల్లోకి వెళ్ళినాయి. ఇంకా పెద్ద రైతులు కూడా ఉన్నారు. అసలు వాస్తవంగా అయితే రెండు లక్షల వరకే ఇవ్వాలని చెప్పి పార్టీ వాగ్దానం చేసింది. కానీ ముఖ్యమంత్రి గారు ఒప్పుకోలే. రెండు లక్షలకు పైన వాళ్ళకు కూడా ఇద్దాము, కానీ వాళ్ళు పూర్తిగా రుణ విముక్తులు కావాలి. రెండు లక్షల ఇరవై వేలు ముప్పై వేలు ఉంటే ఆ ముప్పై వేలు వాళ్ళు కట్టినప్పుడు మీరు కూడా రెండు లక్షల వాళ్ళ ఖాతాలు వేయండి, వాళ్ళకి మళ్ళీ రెన్యువల్ అవుతుంది, లోన్ వస్తుంది, మళ్ళీ రైతులు నిలబడతారు. కాబట్టి సగం మందికి ఇచ్చి సగం మందికి ఈయనంటే ఇది ఇందిరమ్మ ప్రభుత్వం కాదు. కష్టమైనా నష్టమైనా అప్పైనా సప్పైనా ముప్పై ఒక్క వేల కోట్లు ఇవ్వాల్సిందే అని చెప్పి మాట ఇచ్చారు. దానికి తగ్గట్టుగా తప్పకుండా అతి త్వరలోనే ఇప్పుడు తెల్ల కార్డులు వాళ్ళు అందరూ అయిపోయారు. తెల్ల కార్డు లేని రెండు లక్షల వాళ్ళకు కూడా కుటుంబ నిర్ధారణ చేశాం. దాని కొద్ది రోజుల్లోనే మీ ఖాతాల్లో వేస్తాం. మిగిలిన రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకి ముఖ్యమంత్రి గారు రాత్రి కూడా చెప్పారు, వాళ్ళకి షెడ్యూల్ ఇవ్వండి, ఏ రోజుకి వాళ్ళు కట్టాలో మీరు ఏ రోజుకి వాళ్ళకి బ్యాంకులో వేస్తారో వాళ్ళకి నిర్దిష్టంగా చెప్తే రైతులు మొదటి పంట కాలంలోనే, ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోనే రుణమాఫీ చేసినటువంటి ఏకైక ప్రభుత్వం భారతదేశంలో తెలంగాణ ప్రభుత్వం. ఆ రకంగా మాట అన్న ప్రకారంగా రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట కట్టుబడి రేవంత్ రెడ్డి గారు కష్టపడి ఈ రైతాంగం కోసం ఆయన చేస్తున్నారు. అదేవిధంగా మంత్రి గారు చెప్పినట్టుగా ఈ సంవత్సరమే ఎప్పుడూ లేనటువంటి పంట, దురదృష్టం మొన్న వరదలు వచ్చినాయి, వాగులమ్మటి నదులమ్మటి కొన్ని పంటలు కొట్టుకుపోయినాయి. అయినా సరే భారతదేశంలో అత్యధికంగా వరి పండించేటటువంటి ఏకైక రాష్ట్రం ఈ రోజు తెలంగాణ రాష్ట్రం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. గతంలో ఎప్పుడూ లేనటువంటి దిగుబడి ఈ సంవత్సరం రాబోతా ఉంది. కోటి యాభై లక్షల లక్షల మెట్రిక్ టన్నులు మనం ఈరోజు ఉత్పత్తి చేసి భారతదేశానికి అన్నం పెట్టబోతున్నాం. కాబట్టి అటువంటి రైతన్నకి క్వింటాల్కి ఐదు వందల రూపాయలు అదనంగా ఇవ్వండి సన్నొడ్లు పండించిన వాళ్ళకని చెప్పాం. అందుకనే మంత్రి గారు చెప్పారు, రేపు సంక్రాంతి పండుగ నుంచి మీకు వచ్చేటటువంటి రేషన్ బియ్యం దొడ్డు బియ్యం రాదు, సన్న బియ్యమే. ఏదైతే ఉన్నవాళ్ళు ధనవంతులు తింటున్నారో అంతకంటే మంచి బియ్యం మీకు ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ రకంగా పంటలు నష్టపోతే అకాల వర్షాలకో, కరువుకో, కాటకాలకో, తెగుళ్ళకో ఆ రైతుకి.